హాయ్ ఫ్రెండ్స్, హిందూ బంధువులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అసలు దసరా అంటే ఏందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన పెయింటింగ్ స్టార్ అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా అంటే దశహర అంటే దశ అంటే పది తలాలు, అంటే పది తలాల రావణుడు పది అన్నట్టు. హర అంటే హరించడం. అంటే ఇప్పుడు రాముడు మన సీతామాతని ఎత్తుకెళ్ళిన రావణాసురుణ్ణి హరించిన రోజుగా దీన్ని జరుపుకుంటారు దస దసరా పండుగ. అంటే చెడు పైన మంచి గెలిచిన రోజుగా జరుపుకుంటారు విజయదశమి. ఇంకొకటి ఏమైందంటే మహిషాసురుడు అనే రాక్షసుడు నరులను దేవుళ్ళను చాలా ఇబ్బంది పెట్టుతుండేవాడు అన్నట్టు. అప్పట్లో ఇబ్బంది పెడతా ఉంటే చాలా ఇబ్బంది అంటే మరీ ఘోరమైన ఇబ్బంది పెట్టేవాడు. ఇక దేవతలు అందరు కలిసి త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి స్వామి మీరే దిక్కు అని అంటే ఆయన చావు అనేది ఒక మహిళా చేతిలో, ఒక ఆడపడుచు చేతిలో ఉంది అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ ముగ్గురు కలిసి వాళ్ళ ఆయుధాల దేవ దేవాన దేవతల ఆయుధాలతోటి ఆ భవానీ మాతను సృష్టిస్తారు. నవరాత్రులు అంటే ఏంటి తెలుసా? తొమ్మిది రాత్రులు ఎంతో శ్రమించి కష్ట ఎంతో ఎన్నో శక్తులతోటి ఆ మహిషాసురుణ్ణి వరిస్తది. వరించిన రోజుగా ప్రతి ఒక్కరు విజయదశమిగా జరుపుకుంటారు. అదొకటే కాకుండా పాండ మన పాండవులు వనవాసానికి వెళ్ళే టైంలో జమ్మి చెట్టు పైన వాళ్ళ ఆయుధాలన్నీ పెట్టింటారు కదా, వనవాసాన్ని కంప్లీట్ చేసుకొని అక్కడికి వచ్చి అక్కడ ఉన్న ఆయుధాలను తీసుకొని వాళ్ళు భవానీ మాతకు పూజలు చేసి ఆ ఆయుధాలను తీసుకొని వెళ్తారు. ఈ రోజుగా ప్రతి ఒక్కరు దసరాని మూడు రకాలుగా జరుపుకుంటారు. ఇంకోటి నార్త్ ఇండియాలో ఎక్కువ శాతము ఏమిటంటే రావణుని హరించే పండుగగా ఎక్కువ జరుపుకుంటారు. ఎందుకంటే తెలుసు కదా మీకు ప్రతి ఒక్కరికి, రావణాసురుడు అనే రాక్షసుడు సీతామాతను ఎత్తుకెళ్తాడు అన్నట్టు. అది తప్పే కదా. అంటే ఒక నాకు ఎవరు అడ్డు లేరు అని చెప్పేసి అధర్మంగా ఉండి ఆయన నేనే రాజు అని నేనే దేవుణ్ణి అనే టైప్ లో పోయినందుకు అధర్మంగా ఉండే ప్రతి ఒక్కరిని ధర్మం అనేది దేవుడు రావ రావణుడు వచ్చి హరించి సీతామాతను తీసుకొస్తారు అన్నట్టు. అంటే ఆయన వల్ల చాలా మంది నష్టపోయేది కూడా. ప్రతి ఒక్కరు ఈ పండగని మంచిగా జరుపుకొని ఇంకొకటి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయగలరని కోరుకుంటూ పెయింటింగ్ హిందూ బంధువుల బంధువులందరికీ మరొకసారి దసరా పండుగ శుభాకాంక్షలు.